హాయ్ అండి, అందరికీ నమస్తే. Guntur Nehru Nagar seventh line, ఇది Mab Fashions అండి. అందరికీ కూడా ఇప్పుడు కొన్ని ఐటమ్స్ అంటే ఈ వీడియోలో కొన్ని ఐటమ్స్ అయితే చూపిస్తున్నాను. కాటన్ శారీస్, అట్లానే సూపర్ నెట్. ఇప్పుడు మనం చూసేదైతే ఇది సూపర్ నెట్. రేట్ అయితే చాలా చాలా తక్కువ ఉంటుంది మన దగ్గర. బయట మార్కెట్ కన్నా కూడా శారీకి వచ్చేసరికి హోల్సేల్లోనే, నేను చెప్పేది రిటైల్ అయితే కాదు, హోల్సేల్లోనే ప్రతి శారీకి వచ్చేసరికి మనకి ఒక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు తక్కువ ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. కొన్ని కొన్ని ఐటమ్స్కి అయితే ఇరవై ఐదు నుంచి యాభై రూపాయలు తేడా ఉంటుంది. కొన్ని ఐటమ్స్ యాభై నుంచి హండ్రెడ్ వరకు, ఎబో ట్వంటీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు ఉంటుంది. ఎబో ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ వరకు కొన్ని ఐటమ్స్ అయితే మాత్రం రేట్లు తక్కువ ఉంటుంది. బయట మార్కెట్ రేట్కి వచ్చేసరికి కూడా నేను చెప్పేది హోల్సేల్ రేట్లు. మనకు వచ్చేసరికి ఇప్పుడు మూడు వందల యాభై రూపాయల లోపు రేట్లు అయితే మాత్రం రివీల్ చేసే చెప్పేస్తున్నాను. రేట్లు అయితే కనుక రెండు వందలు దాటిన తర్వాత అంటే కొంచెం ప్రీమియర్ క్వాలిటీ, అట్లానే ప్రీమియర్ రేట్లు వచ్చేసరికి కొంచెం రేట్లు లాక్ చేసి ఉంటాయి. ఎందుకంటే ప్రతి కస్టమర్కి కూడా అంటే ఈ వీడియో మీరు చూస్తారు, అట్లానే వేరే వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి మీరు హోల్సేలర్స్ మీరు చూస్తారు, అట్లానే మీ ఇంటి పక్కన వాళ్ళు మీ దగ్గర కొనేవాళ్ళు రిటైలర్స్ వాళ్ళు కూడా చూస్తారు. కాబట్టి వాళ్ళందరికీ రేట్లు అనేవి అన్నీ అర్థమైపోతే వామ్మో ఇంత లాభం తీసుకుంటుందా ఏమని అనుకుంటారు. నేనైతే మన దగ్గర కోటా కాటన్ ఉంది, అట్లానే మంగళగిరి కోటా ఉంది, అట్లానే మల్ కాటన్ ఉంది, అట్లానే మస్లిన్ ఉంది, అట్లానే మలై కాటన్ ఉంది. అన్ని రకాల కాటన్ శారీస్ కూడా చూపిస్తాను. రేట్లు అయితే కనుక మార్కెట్లో ఉండే రేట్ల కంటే కూడా మన దగ్గర చాలా చాలా తక్కువ ఉంటాయి. తెలుసు కండి, ఇది కలంకారీ కాటన్ శారీస్ అనేది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. అట్లానే మన దగ్గర రెడీమేడ్స్ టాప్స్, అట్లానే టూ పీస్ టూ పీస్ సెట్లు, అట్లానే త్రీ పీస్ సెట్లు కూడా ఉన్నాయి. అది ఇంకో వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మాత్రం ఈ వీడియోలో కాటన్ శారీస్ ఫుల్గా ఉన్నాయి. చాలా అంటే చాలా చాలా బాగుంది, ఐటమ్ బాగుంది. అట్లానే రేట్లు చాలా తక్కువ ఉన్నాయి. మనం కొన్ని ఐటమ్సే వీడియోలో చూపించగలం, అంటే వీడియో కోసం కొన్ని రకాలే ఇక్కడ పెడతాము, మిగతా అంతా కూడా గూడంలో ఉంటుంది. రేట్లు అయితే మాత్రం చెప్పాను కదండి, మూడు వందల యాభై రూపాయల లోపు అందరికీ చెప్పేస్తాను రేట్లు, అంటే రివీల్ చేసేస్తాను, చెప్పేస్తాను. మూడు వందల యాభై రూపాయల తర్వాత రేట్లు అనేవి కొంచెం లాక్ చేసి ఉంటుందండి. రేట్లు అయితే మాత్రం మన దగ్గర మార్కెట్ కన్నా కూడా చెప్పాను కదా, ఇరవై ఐదు రూపాయల నుంచి యాభై రూపాయల వరకు కొన్ని రకాలు తక్కువ ఉంటాయి. కొన్ని రకాలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు తక్కువ ఉంటాయి. అది దేనివల్ల అంటే మనం బల్క్లో కొంటాం. ఎక్కువగా కొన్నప్పుడు, క్యాష్ పెట్టి కొన్నప్పుడు కొంతమంది హోల్సేలర్స్ కూడా అప్పు కొంటారు. మనం అయితే క్యాష్ అండ్ క్యారీ, మనం క్యాష్ కొంటాం కాబట్టి మనకి రేట్లు తక్కువ. అది కూడా బల్క్లో కొంటాం. అతని దగ్గర పదివేల చీరలు ఉన్నా కొంటాం, అట్లానే రెండు వేల చీరలు ఉన్నా కొంటాం, మొత్తం మొత్తం కొంటాం. అప్పుడు మనం రేట్లు అడుగుతాం. అతను ఎంతన్నా చెప్పని చాలా తక్కువ అడుగుతాం. అంటే క్యాష్ క్యాష్ పెట్టి కొంటాం కాబట్టి అంత ఏ ఇంత బల్క్గా ఇంత బల్క్గా అన్నీ అంత క్యాష్ ఇచ్చి కొనేవాళ్ళు ఉండరు. అందువల్ల మనకి రేట్లు తక్కువ వస్తాయి. ఆ రేట్లు అనేది మనం మనకి రేటు తక్కువ వచ్చిందని కస్టమర్స్కి ఎక్కువ వేయం, మనకి తక్కువ వచ్చింది కాబట్టి తక్కువ రేటుకి ఇచ్చేస్తాం. ఎందుకంటే అది సేల్ ఎక్కువ ఉండాలి మాకు, లాభం తక్కువతో ఎక్కువ సేల్ చేయాలి. ఎక్కువ సేల్లో మనకి అంతకు మించి ఉంటుంది అనమాట లాభం. ఒక్క శారీకి వంద రూపాయలు వేసుకుని చేసే కంటే కూడా, లేదు యాభై రూపాయలు వేసుకుని చేసే కంటే కూడా హోల్సేల్లో పది రూపాయలు ఐదు రూపాయలు లాభంతో చేస్తే రోజుకి వేలల్లో అమ్మొచ్చు. అది యాభై వంద రూపాయలు శారీకి వేసుకుంటే మనం వందల్లోనే ఉంటాం, వంద లోపే ఉంటాం. హోల్సేల్లో అంత లాభం ఎలా వేసుకుంటాం? అదే పది రూపాయలు ఐదు రూపాయల లాభంతో చేస్తే గనక ఎక్కువ సేలు, మాకు రొటేషన్ ఎక్కువ వస్తుంది. ఓకేనండి. ఇప్పుడైతే కొన్ని రకాలు చూపిస్తాను, రేట్లు కొన్ని రివీల్ చేసే చెప్పి చెప్ చెప్పేస్తాను అండి, రేట్లు అయితే చెప్పేస్తాను. ఇది Guntur Nehru Nagar seventh line, ఈ Avula sangam అండి, Mab Fashions. Screen పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు కూడా మీరు వీడియో కాల్ వీడియో కాల్ చేస్తే ఇంతకు మించి ఎక్కువ ఐటమ్స్ అయితే చూపించగలం. ఇప్పుడు చూపించే కన్నా, ఈ వీడియోలో చూపించే కన్నా ఎక్కువ అయితే చూపించగలం. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లు six three zero three six zero six nine six nine, అలానే seven zero one seven zero one three eight seven six four five three. ఈ నెంబర్లు, ఈ రెండు నెంబర్లకు మీరు వీడియో కాల్ చేసి చక్కగా అన్ని రకాలు కూడా వీడియో కాల్లో చక్కగా మొత్తం అన్నీ నీట్గా చూపిస్తారు, నీట్గా చూపిస్తాం. అట్లానే చిరాకు అనేది కూడా మా షాప్లో వాళ్ళు కూడా చిరాకు పడరు. అట్లానే నేను వీడియో కాల్లో చూపిస్తాను. మేము చిరాకు అనేది పడవండి, గంట సేపు అయినా కూడా నిదానంగా చూపిస్తాం. కొంతమంది వీడియో కొంతమంది మనకి ఆపోజిట్ కస్టమర్స్ అంటే ఆపోజిట్ షాపు వాళ్ళు ఒక్కసారి మీరు అర్థం చేసుకుంటే పోయింది. కింద కామెంట్లు అయితే మీరు పట్టించుకోవచ్చు. డైరెక్ట్గా షాప్కి విజిట్ చేసినా కూడా చాలా మంచిది. ఇంకా షాప్కి విజిట్ చేయండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే మన కారు వస్తుంది, బస్ స్టాండ్కైనా రైల్వే స్టేషన్కైనా చక్కగా ఇక్కడ ఫ్రెష్ అవ్వచ్చు. అటాచ్ బాత్రూమ్తో రూమ్ ఉంటుంది, చక్కగా ఇక్కడ ఫ్రెష్ అవ్వచ్చు. ఇక్కడకొచ్చి మీరు చక్కగా చూసుకోవచ్చు. కామెంట్లు అనేవి, బ్యాడ్ కామెంట్లు అనేవి కంపల్సరీగా మనకు ఆపోజిట్లో ఉండేవాళ్ళు ఎవరైనా పెడతారు. అంటే మనం అందరికన్నా తక్కువ అమ్ముతున్నప్పుడు అవతల వాళ్ళు పెడతారు, అది కామన్. ఓకేనా? అట్లానే మనకి మన సొంతది ఇన్స్కర్ట్స్ శారీ పెట్టికోట్స్ ఉంటాయి, లోపల లంగాలు. అట్లనే కలంకారీ బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి. Kalamkari blouse pieces one metre మీకు మార్కెట్లో రేటు కన్నా కూడా చాలా చాలా తక్కువ ఉంటుంది. రేట్లు చెప్పకూడదు కదా, రేట్లు చెప్పను బ్లౌజ్ పీసెస్లో, ఎందుకంటే అది మంచి ఇన్కమ్ ఉండే ఐటమ్ అనమాట ప్రతి కస్టమర్కి. అట్లానే లైనింగ్ ఉంటుంది, మీటర్ లైనింగ్ తానులో కటింగ్ ఇది ముప్పై ఐదు రూపాయలు మన దగ్గర. కాటన్ లైనింగ్, నేను చెప్పేది కాటన్ లైనింగ్ ముప్పై ఐదు రూపాయలు ఉంటుంది. మీటర్ లైనింగ్ వచ్చేసరికి బండిల్ టు బండిల్ తీసుకోవాల్సిందే ఖచ్చితంగా. యాభై పీసులు ఉంటాయి, రెండు వందల కలర్స్ ఉంటాయి. మీకు ఏది కావాలంటే అది ఒక్క బండిల్ తీసేసుకోవచ్చు. అట్లానే ఇన్స్కర్ట్స్ కూడా మీకు నచ్చిన కలర్స్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కొన్ని కొన్ని రకాలు చూపిస్తాను, కొన్ని రేట్లు చెప్పే రేట్లు చెప్తాను. ఓకేనండి, చెప్పాను కదా మూడు వందల యాభై రూపాయల లోపు అయితే రేట్లు చెప్పేస్తాను. మూడు వందల యాభై దాటిన తర్వాత రేట్లు అయితే లాక్ చేసి ఉంటుంది, అది మీకోసం. ఓకేనండి, మీకు మీ బెనిఫిట్ కోసం. ఓకేనా? ఇప్పుడైతే కొన్ని రకాలు రేట్లు చెప్తాను, చూపిస్తూ ఐటమ్ చూపిస్తూ రేట్లు చెప్పేస్తాను.
ఇదైతే కోయిల్ కాటన్ అండి. రేట్ వచ్చేసరికి నూట అరవై తొమ్మిదిలు, శారీ విత్ బ్లౌజ్. ఇది చెప్తున్నాను కదండి, కాటన్లో కొన్ని రకాల కాటన్స్ ఉన్నాయి. ఇది ప్యూర్ కాటన్ అని మాత్రం నేను చెప్పట్లేదు, కోయల్ కాటన్. ఇదంటే మెయింటెనెన్స్ ఉండదు అనమాట. శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. స్టార్చ్ అట్లనే ఐరన్ అవసరం లేకుండా, అంటే మెయింటెనెన్స్ లేకుండా, గంజి ఇస్త్రీ లేకుండా వాడుకునేది. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ముందే చెప్తున్నా అంటే ఇది కోయల్ కాటన్. కాటన్లో అయితే రకాలు ఉంటాయి, ప్యూర్ కాటన్ అని నేను చెప్పట్లేదు, కోయల్ కాటన్. కాటన్లో ఇప్పుడు బాతిక్ కాటన్ ఎలా ఉంది, అట్లానే మస్లిన్ కాటన్ ఎలా ఉంది, అలానే కలంకారీ కోటా కాటన్ ఎలా ఉంది, ఇట్లానే ఇది ఒక రకం అనమాట కాటన్లో కోయల్ కాటన్. రేట్ వచ్చేసరికి శారీ విత్ బ్లౌజ్ అండి. ఇది రేట్ వచ్చేసరికి వన్ సిక్స్టీ నైన్. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. మీరు వీడియో కాల్లో చక్కగా సెలెక్షన్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్. అంటే అది సమ్మర్లోనే కాదు, అన్ని వేళలో పనికి వస్తుంది, అంటే ప్రతి సీజన్లో పనికి వస్తుంది. సూపర్ నెట్, ఇది వచ్చేసరికి super net sari with blouse. బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి చెప్తున్నా కండి, ఖచ్చితంగా మూడు వందల యాభై రూపాయలు ఉంది. అంటే విత్ జిఎస్టీతో మీకు బయట రేటు మూడు వందల యాభై రూపాయలు ఉంది. లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్. నాకు తెలిసి ఐదున్నర మీటర్ ఉంది. నాకు తెలిసి పది గ్రాములు కూడా లేదు ఈ శారీ వరకు. పది గ్రాములు అంటే పది గ్రాములు కూడా లేదు. బాగా అంటే బాగా light weight sari with blouse. మనకి మన రేటు గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు వచ్చేసరికి చాలా చాలా తక్కువ, కేవలం రెండు వందల యాభై రూపాయలు. మీకు బయట మార్కెట్లో మూడు వందల యాభై రూపాయల లోపు అయితే ఉండదు. మూడు వందల యాభై రూపాయల లోపు చెప్పారంటే క్వాలిటీ ఖచ్చితంగా ఇది మాత్రం కాదు అనేది కూడా మేము చెప్తున్నాం. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. చెప్పాను కదా, టెన్ గ్రామ్స్ కూడా లేదు శారీ. బాగా లైట్ వెయిట్, లైట్ వెయిట్ కానీ ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది పక్క. బ్లౌజెస్ అన్ని కంపల్సరీగా వైటే, వైట్ పైన ఈ శారీ కాంబినేషన్లో వస్తాయి. బ్లౌజెస్ అనేసరికి వైట్ పైన కాంబినేషన్లో వస్తాయి. ఈ డిజైన్కి వచ్చేసరికి ఇట్లా స్మాల్ డిజైన్స్, స్మాల్ బుటీస్ వచ్చినాయి కదా, అట్లానే వేరే వేరే ఒక్కొక్క డిజైన్కి ఒక్కోలాగా వస్తుంది అనమాట. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంది. ఇందులో డిజైన్స్ అనేవి కలర్ సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇందులో సెట్ వేస్ తీసుకోవాలని ఏం లేదు. ఐటమ్ అయితే చాలా తక్కువ ఉంది. రెండే రెండు పార్సల్స్ ఉన్నాయి. ఇవి కూడా ఆర్డర్ ఉన్నాయి దరిదాపు. వీడియో చూసిన వెంటనే టక్కనే ఆలోచించకుండా మీరు చేస్తే కనుక ఐటమ్ దొరకవచ్చు, తర్వాత ఉండదు. ఎందుకంటే మనకి చాలా తక్కువకు వచ్చింది రేటు. రేటు తక్కువకు వచ్చిందని చెప్పి మనం ఎక్కువ రేటు కమ్మం. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ, రెండు వందల యాభై రూపాయలు. Super net, pure super net, original super net. అందులో డౌటే లేదు, ఎటువంటి డౌటే లేదు. ఇది ఒరిజినల్ సూపర్ నెట్. చెప్పాను కదండి, కొన్నిటికి బుటీస్ వస్తుంది. ఇట్లా వైట్ అనేది కామన్గా వస్తుంది బ్లౌజ్ అయితే. పైన ఉన్న డిజైన్ మారుతుంది, అంటే శారీ ఉన్న కాంబినేషన్ డిజైన్ వస్తుంది. దో డిజైన్ ఎంత బాగుందో చూడండి. అసలు శారీ పట్టుకున్నట్టే లేదు, కవర్ వెయిట్ కూడా లేదండి వాస్తవానికి శారీ. కానీ ఐదున్నర మీటర్ శారీ మీకు పాడవటం అనేది ఏముండదు. రేటు తక్కువగా వచ్చిందని పాడవుతుంది అసలు మనం చెప్పవసరం లేదు, మీకు తెలుసు. దీని రేటు వచ్చేసరికి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు కేవలం రెండు వందల యాభై రూపాయలు. ఇందులో డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. శాంపుల్కి ఇవే మాత్రమే మనం తీసింది. ఇందులో డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఇంకో ఐటమ్ చూద్దాం.
చక్కగా వీడియో కాల్ చేసి ఇందులో డిజైన్స్ అన్ని చూడొచ్చు. మీకు నచ్చిన డిజైన్, మీకు నచ్చిన కలరు. ఇందులో సెట్ వైజ్ ఆప్షన్ ఏం లేదు, కలర్లు మొత్తం తీసుకోవాలని మాత్రం ఏం లేదు, మనకి నచ్చినవి తీసుకోవచ్చు. అట్లానే ఇప్పుడు ఇంకో ఐటమ్, ఇది బ్లౌజ్ బ్లౌజ్ రాదనమాట. బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి రెండు వందల అరవై ఐదు రూపాయలు నడుస్తుంది, పక్కాగా రెండు వందల అరవై ఐదు రూపాయలు నడుస్తుంది. కలర్ గ్యారంటీ, కలర్ గ్యారంటీ చెప్తున్నానండి మళ్ళీ, కలర్ గ్యారంటీ కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. శారీ విత్ బ్లౌజ్ పల్స్గా ఏముండదు, మందంగానే ఉంటుంది. ఇది పల్స్గా ఉంటే షింక్ అయిపోతుందేమో అనుకుంటారు కదా, మందంగానే ఉంటుంది. దీని రేటు మనకి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు వచ్చేసరికి కేవలం రెండు వందల ఇరవై ఐదు రూపాయలు. ఇవి శాంపిలేనండి, చెప్పాను కదా. ఇట్లా క్యాట్లాగ్ ఇది వచ్చిన డిజైన్ రాదు, అట్లానే వచ్చిన కలర్ రాదు. మొత్తం ఇరవై ఐదు పీసులు ఉంటాయి, వచ్చిన డిజైన్ రాదు, వచ్చిన కలర్ రాదు. ప్రతి ఒక్కడు కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. డిజైన్స్ బాగుంటాయి, అట్లానే పళ్ళులు బాగుంటాయి, అట్లానే కలర్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్లు కూడా చాలా అంటే చాలా చాలా నీట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా శాంపిలే చూపిస్తున్నాం. అంటే మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే అన్ని బండిల్స్ ఉంటాయి. ఇందులో రేట్ అయితే మాత్రం చాలా తక్కువ. బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి రెండు వందల అరవై ఐదు రూపాయలు నడుస్తుంది. పక్కగా మనం కనుక్కున్న తర్వాత చెప్తాం, ఊరికైతే చెప్పం. మీరు కామెంట్లు పెట్టేవాళ్ళు కొంచెం ఆలోచించుకోండి, ఆపోజిట్ షాప్ వాళ్ళు. మీకైతే చెప్తున్నాను, మనమైతే ఎవరిని చెప్పాల్సిన పని ఉండదు. వేరే షాప్ గురించి మేమైతే బ్యాడ్ చెప్పాం, ఎందుకంటే మాకు ఇంకొకరి గురించి ఆలోచించుకునేంత టైమే ఉండదు. మాకు మా షాప్ గురించి ఆలోచించుకొని మేము పడుకునేసరికి తెల్లవారుజాము నాలుగైదు అయిపోతుంది ప్రతిరోజు కూడా. కొన్ని కొన్ని రోజులైతే సూర్యుని చూసే పడుకుంటున్నాం, అంత బిజీ ఉంది. దయచేసి మా గురించి పట్టించుకోవటం కన్నా, మా గురించి బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కన్నా కూడా ముందు మీరు ఆ కాన్సన్ట్రేషన్ ఏదో బిజినెస్ మీద పెడితే మాలాగా మీరు కూడా చేయొచ్చేమో బిజినెస్, రాత్రి పగలు తేడా లేకుండా. పక్కనోడి మీద ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ పెడతారో, వాళ్ళకి ఫుల్గా బేరం ఉంది, మనకి తక్కువగా ఉందని చెప్పి మీరు ఎప్పుడైతే కాన్సన్ట్రేషన్ పెడతారో అప్పుడు మీకు బిజినెస్ ఇంకా తగ్గిపోద్ది. దయచేసి గమనించండి, మా గురించి బ్యాడ్ కామెంట్స్ పెట్టొద్దు. ఒరిజినల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే షాప్ దగ్గరికి రావచ్చు. మీ వీడియో తీస్తాను, మీ వీడియో మాకైతే ఆరు గ్రూపులు ఉన్నాయి, ఆరు గ్రూపుల్లో కూడా మీరేం చెప్పింది కూడా పెట్టేస్తాను. దయచేసి కింద కామెంట్లో పట్టించుకోవద్దు.
ఓకే, అయితే ఇది బాతిక్ కాటన్ అండి.
ఆపోజిట్ షాప్.
దీని రేట్ మార్కెట్ రేట్ వచ్చేసరికి మూడు వందల ఇరవై ఐదు రూపాయలు పక్కాగా నడుస్తుంది. మూడు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందల యాభై రూపాయలు, మూడు వందల ముప్పై ఐదు అవ్వచ్చు, మూడు వందల నలభై అవ్వచ్చు, అట్లా మూడు వందల యాభై వరకు నడుస్తుంది market rate. Batik cotton, pure batik cotton. ఇది వచ్చేసరికి గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేట్ వచ్చేసరికి కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు మాత్రం. ఇందులో వచ్చేసరికి ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది. ఇందులో డిజైన్స్ అంటే చాలా ఉంటాయి, మీరు వీడియో కాల్ చేస్తే డిజైన్స్ అన్ని చూపిస్తాం. ఇట్లా ఎయిట్ కలర్ చార్ట్ అయితే వస్తుంది. ఇందులో కలర్ చార్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది, చాలా అంటే చాలా చాలా బాగుంది. కలర్ చార్ట్ అయితే మాత్రం చాలా నీట్గా, అంటే డార్క్ కలర్ ఉంది, అట్లానే లైట్ కలర్స్ మ్యాచింగ్ అయితే బాగా ఇచ్చాడు, చాలా బాగా ఇచ్చాడు మ్యాచింగ్ అయితే. ఇది ఇట్లా ఎయిట్ కలర్ చార్ట్. ఇది వచ్చేసరికి మనకి ప్రతి ఒక్కడు కూడా కలర్ చార్ట్ ఎంత బాగుందో చూడండి, చాలా నీట్గా ఉంది. ఇది ప్యూర్ బాతిక్ కాటన్ అండి, కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు. ఇది ఎంబీ ఫ్యాషన్స్ వారికి మాత్రమే సాధ్యం, ఎంత తక్కువ రేట్లు ఇవ్వటం, ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. ఇప్పుడు ఇంకో ఐటమ్ చూద్దాం. ఇందులో డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఇది ఒకటి చూసారు కదా, ఇట్లా డిజైన్స్ అయితే మాత్రం చాలా ఉంటాయి. నేను మచ్చుకి కొన్నే చూపిస్తాను, అంటే అన్ని చూపించడం అంటే ఒక వీడియోలో అవ్వదు కదా అన్ని రకాలు. అట్లానే బాతిక్ కాటన్లో ఇది ఒక ఐటమ్ షిబోరి, బాతిక్ కాటన్లో షిబోరి. ఇది వచ్చేసరికి మార్కెట్ రేటు ఇది కూడా సేమ్ మూడు వందల యాభై రూపాయలు అట్లా నడుస్తుందండి. గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు వచ్చేసరికి కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. ఐదు కలర్ చార్ట్ వస్తుంది, ఇందులో ఎనిమిది డిజైన్స్ ఉంటాయి. ఇట్లా ఫైవ్ కలర్ చార్ట్ ఇది వచ్చేసరికి కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటాయి. ప్రతి ఒక్క కలర్ కూడా మీకు నచ్చేలానే, మీరు మెచ్చేలానే, మీరు అమ్మేలానే ఉంటుంది. మీ దగ్గర ఆగిపోతే మేము ఆగిపోయినట్టే. ఇది ఒకటి దయచేసి గమనించగలరు. మీరు అమ్మితేనే మళ్ళా మా దగ్గర కొనగలరు, మేము అలానే సెలెక్షన్ చేస్తాం. ఒక్కసారి కొన్న వాళ్ళు ఏదో ఒక్కసారి కొన్నారు మోసం చేద్దాం ఆపేద్దాం అనేలాగా ఉండదండి. మన దగ్గర అయితే ఇట్లా కలర్ చార్ట్ బాగుంటుంది. చెప్పాను కదా ఇంట్లో ఏ డిజైన్స్ ఉన్నాయి, కలర్ చార్ట్ ఐదు వస్తాయి, ఏడు డిజైన్స్ ఉన్నాయి. ఇది ఒక ఐటమ్ బాతిక్ కాటన్లోనే ఇది ఒక ఐటమ్ బ్రష్ పెయింట్. బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి ఇది మూడు వందల యాభై ఐదు. మన రేట్ గుంటూరు ఎంబీ ఫ్యాషన్స్ వారి రేట్ వచ్చేసరికి కేవలం రెండు వందల తొంభై రూపాయలు పడుతుంది. అన్నీ కూడా మీకు ఇప్పటి వరకు చూపించిన అన్ని కూడా రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఒకటి తప్పితే మిగతా అన్ని కూడా శారీ విత్ బ్లౌజ్, పళ్ళు శారీ అంతా కూడా అట్లా. ఇది కూడా ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది, ఇందులో కూడా ఎనిమిది డిజైన్స్ ఉంటాయండి. ఇట్లా చార్ట్ చూడండి ఒకసారి. ప్రతి ఒక్క కలర్ కూడా ప్రతి ఒక్క డిజైన్ కూడా చాలా అంటే చాలా చాలా బాగుంది, నిజంగానే చాలా బాగుంది. కింద బోర్డర్ అనేసరికి మిల్క్ వైట్ అనేది కామన్ ఈ ఐటెంలో వచ్చేసరికి. ఇట్లా డిజైన్స్ అయితే మాత్రం ఎనిమిది డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ డిజైన్సే ఎనిమిది డిజైన్స్ వస్తాయి. ఎనిమిది డిజైన్లో కూడా ఒక్కొక్క డిజైన్కి వచ్చేసరికి మన దగ్గర ఐదు వందల పీసులు ఉంటాయి తక్కువలో తక్కువ. ఇలా డిజైన్స్ ఎనిమిది డిజైన్స్ మొత్తం కూడా ఎనిమిది డిజైన్స్ వస్తాయి. ఇప్పుడు ఇంకో ఐటమ్ చూసి ఇది ఒకటి చెప్పడం మర్చిపోయాను. ఈ ఐటమ్ కలర్ కలంకారీ అంటారు, అంటే కలంకారీ డిజైన్సే వస్తాయి. ఇది వచ్చేసరికి మన ఐటమ్ మన మ్యానుఫ్యాక్చరింగ్ అయితే కాదండి, చెప్తున్నాం కదా ఇది కలంకారీ కాటనే కానీ కలర్ కలంకారీ అంటారు. ఇది వచ్చేసరికి మిషన్ మేడ్, కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు. బయట మార్కెట్ వచ్చేసరికి మూడు వందల పదిహేను రూపాయలు నడుస్తుంది. ఐదు కలర్ చార్ట్ వస్తుంది, ఇందులో డిజైన్స్ పదిహేను డిజైన్స్ వస్తాయి. కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు కలంకారీ డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ కూడా రేటు చాలా చాలా తక్కువ చెప్పాను కానీ బయట మార్కెట్ మూడు వందల పదిహేను ఉంది, మన దగ్గర కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు. శారీ విత్ బ్లౌజ్, ఇది బ్లౌజ్, శారీ విత్ బ్లౌజ్ కేవలం రెండు వందల అరవై ఐదు రూపాయలు. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా మీరు వీడియో కాల్ చేయొచ్చు. Six three zero three six zero six nine six nine అనే నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినట్టయితే చక్కగా చూపిస్తారు, ఉన్న డిజైన్స్ అన్ని చూపిస్తారు, అట్లానే ఉన్న కలర్స్ అన్ని చూపిస్తారు. అది ఫైవ్ కలర్ చార్ట్ కదా, సేమ్ అందులోనే ఇది కలర్ వస్తుంది. స్మాల్ డిజైన్స్ అనమాట అన్ని కూడా. కింద ఇక్కత్ బోర్డర్ వస్తుంది, డిజైన్ కూడా ఇక్కత్ డిజైనే, స్మాల్ డిజైన్స్. శారీ అంతా కూడా ఇలా కలర్స్, ఎయిట్ కలర్ చార్ట్ ఇది.
చెప్తున్నాం కదండి, సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకే ఈ రేట్లు కేవలం రెండు వందల అరవై రూపాయలు. చెప్పాం కదండి, రెండు అరవై చెప్పాను, సారీ, రెండు వందల అరవై రూపాయలు. ఇది కూడా రెండు వందల అరవై రూపాయలు మాత్రం. అందులోని ఇది eight colour chart, colour chart వేరు వేరు ఉంటుంది. ఇది రెండు వందల అరవై రూపాయలు పడుతుంది మీకు. స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లు కూడా చక్కగా వీడియో కాల్ చేస్తే ఇంతకు మించి మీరు మోడల్స్ చూడొచ్చు, ఇంతకు మించి ఐటమ్స్ చూడొచ్చు. ఇది ఇది కూడా జెట్పూర్ ఐటమ్. ఒకసారి కలంకారీ జెట్పూర్ ఐటమ్, ఇది రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. ఇంతకుముందు మూడు వందలు పదిహేను రూపాయలు మాకు పైన తగ్గింది, మేము కూడా పదిహేను రూపాయలు తగ్గిస్తున్నాం. ఇంకోటి, ఇది కలర్ గ్యారెంటీనా ఫుల్ గ్యారెంటీ ఉండదని మాత్రం అనొద్దు. కవర్ నీళ్ళు అయితే పోవచ్చు, అంటే కొంచెం కలర్ ఫేడ్ అవటం అనేది ఉండేది. ఎందుకంటే సగం సగం తేడా ఉంటుంది. మన కలంకారీ మన మ్యానుఫ్యాక్చరింగ్ దానికి ఇది జెట్పూర్ ఐటమ్ అనమాట. ఇది మిషన్ మేడ్, నెయ్యి ఉంటుంది, డాల్డా ఉంటుంది. అలానే మేడం అది గోల్డ్, ఇది రోల్ గోల్డ్. ఖచ్చితంగా చెప్తున్నాం, రేటును బట్టి మనం పెట్టేదాన్ని బట్టి ఫైవ్ కలర్ చార్ట్ వస్తుంది. ఇది కలంకారీ, ఇందులో ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, అట్లనే పిచ్ వైట్ డిజైన్స్ ఉంటాయి. ఏదైనా కూడా మనకి రెండు వందల ఎనభై ఐదు రూపాయలు పడుతుంది కలంకారీ కాటన్. ఇది జెట్పూర్ ఐటమ్, మిషన్ మేడ్, రెండు వందల ఎనభై ఐదు. ఫ్లోరల్ డిజైన్లు ఉంటాయి, ఇట్లా ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి. అంటే బొమ్మలు లేకుండా కొంతమంది అడుగుతారు కదా, ఇట్లా ఇందులో కూడా ఎయిట్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకో ఐటమ్ చూపించుదాం. ఇది వచ్చేసరికి షిబోరి, బ్రష్ పెయింట్ షిబోరి. బయట మార్కెట్ ఇది ఐదు కలర్ చార్ట్ వస్తుంది. బయట మార్కెట్ రేట్ వచ్చేసరికి మూడు వందల యాభై ఐదు రూపాయలు. ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు, guntur ఎంబీ ఫ్యాషన్స్ వారి రేటు కేవలం రెండు వందల తొంభై రూపాయలు. మీటర్ అయితే ఐదున్నర మీటర్ ఉంటుంది విత్ బ్లౌజ్. ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. అంటే బోర్డర్లు మారుతాయి, బాడీ కలర్ ఇదే, బోర్డర్లు, పళ్ళులు, బ్లౌజులు మారుతుంది అనమాట డిజైన్. ఇది ఒక డిజైన్ చూశారు కదా, ఓకే శాంపిల్గా చూపిస్తున్నాను. ఇట్లా ఎనిమిది డిజైన్స్ ఉంటాయి, బోర్డర్ మారింది చూశారు కదా, ఇట్లా ఎనిమిది డిజైన్స్ ఉంటాయి మన దగ్గర. అట్లానే మల్ కాటన్ ఉంటుంది, మస్లిన్ ఉంటుంది. అంతేకాకుండా ఇది బాతిక్, మస్లిన్ బాతిక్ చాలా స్మూత్ ఉంటుంది. అంటే ఇది స్టార్చ్ అవసరం లేదు, అట్లానే మెయింటెనెన్స్ అవసరం లేదనమాట. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. కేవలం మూడు వందల ఇరవై ఐదు రూపాయలు మాత్రం శారీ విత్ బ్లౌజ్తో చాలా బాగుంటుంది. మస్లిన్ ఉంది, ఇందులో మల్ కాటన్ ఉంది. అట్లానే అలస్కా మలై చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. అంటే మెయింటెనెన్స్ అవసరం లేని అంటే ఐటమ్ అనమాట. ఎంత మెత్తగా అంటే దూదిలానే ఉంటుంది. ట్రిపుల్ నైన్ ఉంది మార్కెట్ రేట్ అయితే, మన రేట్ అయితే మాత్రం లాక్ చేస్తున్నాం. అంటే చెప్పాను కదండి, త్రీ ఫిఫ్టీ దాటితే రేట్ లాక్ చేసి ఉంటుందని. దాటం అంటే మరీ చాలా ఎక్కువ మాత్రం అనుకోవద్దండి. ఇందులో అన్ని కూడా పదిహేను పీసులు సెట్ వస్తుంది. ఇలా పదిహేను పీసులు చూపించడానికి ఈ సమయం కుదరదు. చక్కగా స్క్రీన్ పైన కనిపిస్తుంది ఆ నెంబర్కి మీరు వీడియో కాల్ చేసినట్టయితే నీట్గా అన్ని రకాలు అన్ని ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా చూపిస్తామండి. అట్లానే ఇది ఒక లైట్ వెయిట్ బాతిక్, చాలా బాగుంటుంది ఐటమ్. ఐదు కలర్ చార్ట్ వస్తుంది, ఇందులో ఎనిమిది కలర్ చార్ట్ వస్తుంది. మొత్తం నాలుగు రకాలు ఉన్నాయి. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది ఇది క్వాలిటీ కానీ అట్లానే డిజైన్స్ కానీ చాలా బాగుంటుంది. ఐదున్నర మీటర్ పక్కా వస్తుంది. అట్లానే బ్లౌజ్ విత్ బ్లౌజ్ అనమాట. చాలా అంటే వర్కే శాంపిల్కి ఒక్కటైతే ఓపెన్ చేయాలనిపిస్తుంది. తక్కువ రేట్లో మామూలు కలంకారీ తప్పితే వేరే ఓపెన్ చేయాలి. చూడండి ఎంత బాగుందో శారీ. ఇది బ్లౌజ్, శారీ అంతా కూడా ఇట్లా కంప్లీట్గా పళ్ళు బోర్డర్ అయితే ఎలా వచ్చిందో సేమ్ అట్లానే పళ్ళు అలానే వస్తుంది, అట్లానే బ్లౌజ్ కూడా అలానే వస్తుంది. ఇందులో ఒక డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ మనం చూసిన డిజైన్స్ అయితే కనుక ఇది ఒక డిజైన్, ఇదో డిజైన్, ఇదో డిజైన్. ఇందులో ఒక డిజైన్స్ చాలా అంటే చాలా చాలా ఉన్నాయి. మ్యాచింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్కరు కూడా ఐదు కలర్ మ్యాచింగ్ ఉంటుంది, ఆరు కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపించుదాం. మనకి బాక్స్ ఐటమ్ కూడా కాటన్లో చాలా ఉన్నాయండి, రేట్లు చాలా తక్కువలో. ఇది కూడా రేట్ లాక్ చేసి ఉంటుంది. కలర్ చార్ట్ అయితే ఇట్లా చాలా బాగుంది చూడండి. కలర్ చార్ట్ ఆరు కలర్ చార్ట్ ఇది. ప్రతి ఒక్కడు కూడా క్వాలిటీ నెంబర్ వన్. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్వాలిటీ మాత్రం నెంబర్ వన్గా ఉంటుంది. రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ. రేటు లాక్ చేసాం కాబట్టి చెప్పట్లేదు, లాక్ చేసిన రేటుకి దగ్గర దగ్గరలో ఉంటుంది. ఓకేనండి. ఇది ఒకటి కలంకారీ కోట, ఈ ఐటమ్ ఒకటి. ఇది కూడా రేట్ అయితే లాక్ చేస్తుంది. ప్యూర్ కలంకారీ కోట, రేటు మాత్రం చాలా చాలా తక్కువ, చాలా అంటే చాలా చాలా తక్కువ. ఇందులో మనకి ఫ్లోరల్ డిజైన్లు ఉంటాయి, అట్లానే పిచ్చివై డిజైన్లు ఉంటాయి, పిచ్చివై డిజైన్స్ ఉంటాయి, అట్లానే ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి. ఇందులో కూడా ఐదు కలర్ చార్ట్ వస్తుంది. ప్రతి ఒక్కటి కూడా సూపర్గా అంటే చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఐదు కలర్ చార్ట్ కూడా మనకి చాలా బాగుంటుంది. అంటే కలర్స్ అన్ని కూడా కొంచెం సెలెక్టివ్గా ఉంటాయి, కలర్స్ కూడా అంటే అన్ని రకాలు కలిసేలాగా చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ చూడు ఎంత బాగుందో. ఇందులో మనకి బొమ్మలు లేకుండా ఉంటే బొమ్మలతో వచ్చే ఉంటాయండి. ఫ్లోరల్ డిజైన్స్ ఉంటాయి, ఇంకా వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చాలా బాగుంటుంది, చాలా బాగుంది చూడండి. అంటే నేను కలర్ చార్ట్ చూపిస్తున్నాను, డిజైన్ వేరు వేరైనా సెట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఐదు కలర్స్ ఇట్లా మనకి ఐదు కలర్స్ ఇలా వస్తాయి. ఏ కలర్స్ డిజైన్స్ మాత్రం ఎనిమిది డిజైన్స్ అండి ఇందులో. కలం కోట కలంకారీ, అట్లా అనేది బుంగా కోట, ఇది కూడా ఒకటి హైలైట్. ఇది బుంగా కోట, ఇది కూడా రేట్లు లాక్ చేసి ఉంటుంది. రేట్లు మాత్రం చాలా అంటే చాలా చాలా తక్కువ. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్లకు ఒకసారి మీరు చక్కగా వీడియో కాల్ చేసి రేటు అంతా కనుక్కుంటే చాలు, మీరు నమ్మలేనంత తక్కువ ఉంటే నిజాలు. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాం. అన్నీ కూడా శారీ విత్ బ్లౌజ్ లేవి. ఇది బ్లౌజ్ ఇట్లా మనకి బోర్డర్ అదే డిజైన్ ఏదైతే వచ్చిందో ఇక్కడ ఇట్లా సేమ్ అదే కాంబినేషన్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇందులో కూడా ఐదు కలర్ చార్ట్ ఆరు కలర్ చార్ట్ వస్తుంది. ప్రతి ఒక్కడు కూడా అంటే కలర్స్ అన్ని కూడా చాలా నీట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. డిజైన్స్ చాలా బాగున్నాయి. డిజైన్ కలర్ కాంబినేషన్లో బాగుంటాయి, అట్లానే డిజైన్స్ బాగుంటాయి. అట్లానే రేట్లు అయితే మాత్రం చాలా చాలా తక్కువ. కొలతలు అయితే మాత్రం ఐదున్నర మీటర్ పక్కా ఉంటుంది కొలత అయితే మాత్రం. బొంగా కోట ఇది ఐదు కలర్ కాంబినేషన్ చూసారు కదండి.
మస్టర్డ్ ఎల్లో, అట్లా ఆరెంజ్, కనకాంబరం అనమాట. ఆరెంజ్ కూడా కాదు, కనకాంబరం, గ్రీన్, అట్లానే చీకు, డార్క్ చీకు, పింక్, ఐదు కలర్ కాంబినేషన్. ఇందులో ఎనిమిది డిజైన్స్ వస్తాయి. ఓకేనండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళా కలుద్దాం. ఇది ఒక ఐటమ్ చూపించాలి కదా, ఒకసారి ఇది తీసుకురా. ఇది ఒక సూపర్, ఇది కూడా రేట్ చాలా చాలా తక్కువ ఉందండి. ఇందులో మనకి బాతిక్ కాటన్ ఉంది, ఇదైతే బాతిక్ కాటన్, అట్లానే కోట బుంగ కోట కూడా ఉంది సేమ్ డిజైన్స్లో. ఇట్లానే రెండు రకాల ఐటమ్స్ అయితే వచ్చినాయి. ఇది ఆరు కలర్ వస్తుంది, ఆరు ఐదు కలర్స్ వస్తుంది, ఐదు వస్తాయి అనమాట బండిల్కి. ఐదు కూడా ఐదు డిజైన్లు ఉంటాయి. ఇప్పుడు ఆ డిజైన్ వేరే, ఆ డిజైన్ వేరే ఉంది కదా, అది ఒకే బండిల్లోది. ఐదు కూడా ఐదు డిజైన్లు ఉంటాయి అనమాట. ఇట్లా వేరు వేరే డిజైన్స్ వస్తాయి మనకి. ఒక బండిల్కి వచ్చేసరికి ఐదు పీసులు ఉంటాయి, ఐదు వేరు వేరు కలర్స్, వేరు వేరు, అట్లనే డిజైన్స్ కూడా వేరు వేరు ఉంటాయి. బుంగా కోట, ఇందులో లైట్ కలర్ చార్ట్ ఉంటుంది, ఇది డార్క్ కలర్ చార్ట్, అంటే బోర్డర్ లైట్ కలర్ వస్తుంది, బాడీ కలర్ వచ్చేసరికి డార్క్. చూసారు, ఇది చెప్పాను కదా మీకు డిజైన్లు అయితే వేరు వేరు ఉంటాయి, ఒక్కదానికి ఒకదానికి సంబంధం ఉండదు. అట్లానే లైట్ కలర్ డిజైన్స్ కూడా వేరు వేరు ఉంటాయి మీకు. ప్రతి ఒక్కడు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. రేట్లు అయితే మాత్రం చాలా తక్కువ. ఒక్కసారి కనుక మీరు మా షాప్కి వస్తే ఇంకో చోటకి వెళ్ళరనేది గ్యారెంటీ అనేది మేము మేము అనుకుంటాం. మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మా రేట్లు చూస్తారు. దేవుడి దయ వల్ల వచ్చిన ప్రతి కస్టమర్ కూడా అదే చెప్తారు, మేము ఇన్ని ఇన్నిసార్లు వేరు వేరు చోట్లకి వెళ్ళామండి, మీ దగ్గరికి రాలేకపోయామని. ఇది Guntur Nehru Nagar seventh line అండి. ఇది నియర్ Avula sangam. మనం గూగుల్లో సెర్చ్ చేసుకున్నా కూడా వస్తుంది. ఎంబీ ఫ్యాషన్స్ గుంటూరు అని కొడితే గూగుల్ లొకేషన్ కూడా చూపిస్తుందండి. నెహ్రూ నగర్ సెవెంత్ దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే ఖచ్చితంగా ఒకసారి ఇందులో కూడా చూపిస్తాం. చెప్పాను కదా, ఇది బోర్డర్ డార్క్ వస్తుంది, అది బాడీ డార్క్ వస్తుంది, ఇది బోర్డర్ డార్క్ వస్తుంది. దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే మాత్రం స్క్రీన్ పైన కనిపిస్తున్నారు రెండు నెంబర్లు కూడా seven zero seven zero one three eight seven six four five three అనే నెంబరు, అట్లానే six three zero three six zero six nine six nine అనే నెంబర్లు కూడా మీరు వీడియో కాల్ కాల్ చేసి దూరం నుంచి వచ్చేవాళ్ళు ఒకసారి చెప్తే మన కారు వస్తుంది, చక్కగా రిసీవ్ చేసుకుంటారు బస్ స్టాండ్కైనా అట్లా రైల్వే స్టేషన్కైనా. చెప్పాను కదా, ఒకసారి చూడండి, డిజైన్లు వేరు వేరే డిజైన్లు వస్తాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తుంది. కలర్స్ మాత్రం ఆరు కలర్స్, కానీ డిజైన్లు వేరే ఉంటాయి. ఒక బండిల్లో ఆరు డిజైన్లు ఆరు కలర్స్. Nehru Nagar seventh line ఇది ఎంబీ ఫ్యాషన్స్ ఈ రావుల సంఘం అండి.